చిల్లర రాళ్లకు మృక్కుతుంటే చిత్తము చెడునుర ఒరే ఒరే. చిల్లర రాళ్లకు మృక్కుతుంటే చిత్తము చెడునుర ఒరే ఒరే. నీ చిత్తము నందు చిన్మయ జ్యోతిని చూచుట నుండుట సరే సరే. నీ చిత్తము నందు చిన్మయ జ్యోతిని చూచుట నుండుట సరే సరే. చిల్లర రాళ్లకు మృక్కుతుంటే చిత్తము చెడునుర ఒరే ఒరే. ఒక ప్రొద్దుల నియంచుచునుంటే వనరుగ చెడుదవు ఒరే ఒరే. ఒక్క ప్రొద్దుల నియంచుచునుంటే వనరుగ చెడుదవు ఒరే ఒరే. ఏకమైన ఆ వైభవమూర్తిని జోచుచునుండుట సరే సరే. ఏకమైన ఆ వైభవమూర్తిని జోచుచునుండుట సరే సరే. నీళ్ళలో మునిగి గొణుగుచునుంటే నిలకడ చెడునుర ఒరే ఒరే. నీళ్ళలో మునిగి గొణుగుచునుంటే నిలకడ చెడునుర ఒరే ఒరే. నీళ్ళలో నుండే నిర్మల జ్యోతిని జోచుచునుండుట సరే సరే. నీళ్ళ నుండి నిర్మల జ్యోతిని జోచుచునుండుట సరే సరే. చిల్లర రాళ్లకు మ్రొక్కుతుంటే చిత్తము చెడునుర ఒరి ఒరి. నీ చిత్తము నందో చిన్మయ జ్యోతిని జూచుట నుండుట సరే సరే. చిల్లర రాళ్లకు మ్రొక్కుతునుంటే చిత్తము చెడునుర ఒరి ఒరి. బాధ గురువుల పంచను చేరితే భావము చెడునుర ఒరే ఒరే. బాధ గురువుల పంచను చేరితే భావము చెడునుర ఒరే ఒరే. బ్రహ్మకాంతిని నీ మనసునందున చూచుచునుండుట సరే సరే. బ్రహ్మకాంతిని నీ మనసునందున జూచుచునుండుట సరే సరే. భూములడవులు తిరుగుచునుంటే బుద్ధులు చెడును ఒరే ఒరే. భూముల అడవులు తిరుగుచునుంటే బుద్ధులు చెడును ఒరే ఒరే. బుద్ధిల నుండి పున్నమ చంద్రుని జోచుచునుండుట సరే సరే. బుద్ధిల నుండి పున్నమ చంద్రుని జోచుచునుండుట సరే సరే. చిల్లర రాళ్లకు మ్రొక్కుతునుంటే చిత్తము చెడునుర ఒరి ఒరి. వీరయ చెప్పిన వాక్కులు నమ్మితే వివరము తెలుసును ఒరే ఒరే. వీరయ చెప్పిన వాక్కులు నమ్మితే వివరము ఒరే ఒరే. వివరమందలి విగ్రహమూర్తిని చూచుచునుండుట సరే సరే. వివరమందలి విగ్రహమూర్తిని చూచుచునుండుట సరే సరే. చిల్లర రాళ్లకు మ్రొక్కుతుంటే చిత్తము చెడునుర ఒరే ఒరే. నీ చిత్తమునందు చిన్మయ జ్యోతిని చూచుటుండుట సరే సరే. చిల్లర రాళ్లకు మ్రొక్కుతుంటే చిత్తము చెడునుర ఒరే ఒరే. చిత్తము చెడునుర ఒరే ఒరే. నీ చిత్తము చెడునుర ఒరే ఒరే.